ఓనర్‌కు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండడం వల్ల 21 లక్షలకే అమ్ముతున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మనం చూసుకోవచ్చు, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ అండి. మనకు హాల్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు హెయిర్ కానీ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి మనకు. అలాగే మనకు వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. సో మనకు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకు బెడ్రూమ్లో మనకి ఇక్కడ పైన రూపు కబోర్డ్స్తో చేయించారండి ఇక్కడ. అలాగే మనకు కిచెన్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. టోటల్గా 750 SFTతో నార్త్ ఫేసింగ్లో ఉన్నదండి. సో మనకు ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. అలాగే బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో టోటల్గా ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. 21 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి, కిచెన్ పక్కన పూజా రూమ్ కూడా మనకు సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో మనకు కిచెన్ పక్కన మనకు ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి మనకు. సో డబ్బులు అవసరం ఉండడం వలన ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది, సెకండ్ ఫ్లోర్లో ఉన్నది. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. కార్ పార్కింగ్ అవైలబుల్లో లేదండి దీనికి. 5 సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం కావాలనుకుంటే ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.